ఇలాంటి మీరు ఒక వీడియోస్ క్రియేట్ చేయాలనుకుంటే ఇది ఒక వెబ్సైట్ అండి, వాన్ డాట్ వీడియో అనేది. ఇది జస్ట్ ఏ మొత్తం జీరో క్రెడిట్స్ అండి. మీరు ఎన్ని వీడియోస్ అయినా క్రియేట్ చేసుకోండి, జీరో క్రెడిట్స్ మీరు క్రియేట్ అయిపోతుంది. దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్లో పెట్టేసానండి, మీరు హ్యాపీ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీరు ఈ వీడియో కింద రిలేటెడ్ ఉంటుంది, ఎలా ప్రాంప్ట్ యూజ్ చేశాను, ఏ విధంగా మనం వీడియో క్రియేట్ చేసి మొత్తం ఇక్కడ చెప్పానండి. ఇది సింపుల్ అండి, మీరు వీడియో అనేది డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇమేజ్ టు వీడియో చేసుకోవచ్చు, టెక్స్ట్ టు వీడియో చేసుకోవచ్చు, ఎఫెక్ట్ వీడియో, ఇట్లా చాలా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయండి. ఈ వేరియేషన్తో చేసినవి ఈ రెండు వీడియోస్ అన్ని మీకు జస్ట్ నేను శాంపుల్ నేను చూపిస్తున్నాను. మీకు ఇలాంటి ఎలాంటి ప్రాంప్ట్ కావాలన్నా వీడియోస్ కోసం, వాన్ డాట్ వీడియో కోసం, లేదంటే మీకు ఇక్కడ చాలా ప్రాంప్ట్స్ ఉంటాయండి, మీరు హ్యాపీగా వెళ్ళి క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇలా చాలా రకాల థీమ్స్ ఉంటాయి, మీరు ఏ థీమ్స్ అయినా వీడియో క్రియేట్ చేసుకోవచ్చు ఆ ప్రాంప్ట్ యూజ్ చేసుకొని. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share, subscribe channel. And మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా జస్ట్ హాయ్ అని పింగ్ చేయండి. నేను షార్ట్స్ వీడియోలో ఎలా చేయడం అని చెప్తున్నా అండి. ఫుల్ లెంత్ వీడియోలో మీకు కంప్లీట్ ఎలా చేయాలో మీకు చెప్పేస్తున్నాను అండి. ఇక్కడ కంప్లీట్ ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని ఏదైనా మీరు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్ ఉందండి, హ్యాపీగా చెక్ చేసుకొని మీరు వీడియో అనేది క్రియేట్ చేసుకోండి. Don't forget to dislike channel and thank you so much.